Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మేము బాగుండాలనుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీ
మేమైతే ఒక వస్తువు కొనుక్కోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఫైనల్గా తీసుకున్నాము, మాట్లాట అయిపోయింది, అలాగే బేరం కూడా అయిపోయింది అనమాట. సో ఇక్కడ మా వారికి ఏం చెప్తున్నానంటే రేపు వచ్చి తీసుకొని వెళ్ళు, బుధవారం మంచిది కదా అనేసి అయితే చెప్తున్నాను అనమాట.
మీ
అందరికీ తెలిసిందే కదండి, మేము ఛత్తీస్గఢ్లో ఉన్నాము. మేమైతే ఛత్తీస్గఢ్లో ఉన్నాం కానీ ఊరు నుండి అయితే సరుకులు అదేనండి ఇంటికి కావాల్సిన బెడ్లు, మంచాలు ఇలాంటివి ఏమీ తీసుకొని రాలేదు. జస్ట్ కొన్ని గిన్నెలు, అలాగే బతకడానికి ఏవి కావాలో అవి మాత్రమే తీసుకొని వచ్చాము. సో ఇంటికి కావాల్సిన సరుకులు పెద్ద పెద్దవి అయితే తీసుకొని రాలేకపోయాము, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చాలా అడిగారు అనమాట. మాకు ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అయితే ఉంటాయి అన్నమాట, అక్కడికి ఇక్కడికి పంపిస్తూ ఉంటారు.
ట
అందువల్ల మేము సరుకులు అనేది అదేనండి వస్తువులు అనేది తీసుకోలేదు. కానీ ఫైనల్గా అయితే ఇక్కడ బెడ్ అయితే చూస్తున్నాము. నేనైతే పైన బెడ్ తీసుకుందాం అనేసి అంటున్నాను. మా వారు వచ్చేసరికి ఆ వైట్ బెడ్ అయితే తీసుకుందాం అనేసి అయితే అంటున్నారు. కానీ నేనైతే ఇదే ఫైనల్గా సెలెక్షన్ అయితే చేశాను అనమాట.
మాట
మాకైతే ఏ సరుకులు ఏ వస్తువులు వద్దు అనేసి మాత్రమే ఊరు నుండి వచ్చామండి. కొన్ని వస్తువులు అయితే బతకడానికి తినడానికి అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ అనేది మారిపోయిందనమాట. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు కాబట్టి పిల్లలు కూడా వేరే వాళ్ళ ఇంట్లో వస్తువులు చూసి కొంచెం మన ఇంట్లో లేవు కదా అనే గిల్టీ ఫీలింగ్ వాళ్ళకు కూడా వస్తుందన్నమాట. అలాగే నెల వచ్చేసరికి ఐదు వేలు రెంట్ అయితే ఇవ్వాలండి ఇక్కడ. ఎందుకంటే పెద్ద పెద్ద ఇల్లులు అనమాట, చిన్న చిన్న ఇల్లులు అయితే మనకు అస్సలు దొరకమన్నా దొరకవు. అలాగే వాళ్ళకు ఒట్టిగా ఐదేసి వేలు రెంట్ ఇచ్చి ఇంట్లో సామాన్లు లేకుండా ఉంటుంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఇంకా ఫైనల్గా ఫిక్స్ అయిపోయాము, ఒక్కొక్క ఐటెం అయితే తెచ్చుకుందాం ఇంట్లో పెట్టుకుందాము అనేసి అయితే అనుకున్నాము. ఇంకెక్కడికైనా ట్రాన్స్ఫర్ వెళ్ళాలి అంటే మా వారు మాత్రమే వెళ్ళాలన్నమాట. నేనైతే వెళ్ళననేసి నిర్ణయం అయిపోయాను. ఎందుకంటే మా పెద్ద పాపకి కేవీ స్కూల్ అయితే సీట్ వచ్చింది కదండి, కేంద్ర విద్యాలయంలో చదువుతుంది కాబట్టి అక్కడికిక్కడ ట్రాన్స్ఫర్లు అనేవి అవ్వవన్నమాట. సో మాది గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేట్ జాబ్ కాబట్టి ట్రాన్స్ఫర్లు అవ్వవు కాబట్టి ఇంక నేనైతే ఫిక్స్ అయిపోయాను.
పిల్
పిల్లలు చదువు అయ్యే అంతవరకు అయితే ఇక్కడే ఉందామనేసి ఫైనల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంట్లోపలికి అంత పెద్ద పెద్ద ఐటమ్స్ అదేనండి పెద్ద పెద్ద బెడ్లు ఉన్నాయి కదా, అవి తీసుకోకుండా డబుల్ కట్ బెడ్ అనేది చిన్నదే తీసుకున్నాము. అది బిల్ ఎంత పడిందంటే ఆరు వేల రూపాయలకి అయితే ఇచ్చారు. ఫైనల్గా ఎనిమిది వేలు అని చెప్పారు, కానీ నేను ఆరు వేల వరకు మాట్లాడాను అనమాట.
ఇంట్లో
ఏ వస్తువులు లేకపోయినా చాలా ఇబ్బందేనండి. సో కొన్ని కొన్ని జాగాల దగ్గర అయితే అడ్జస్ట్ అవుతాము, కొన్ని కొన్ని జాగాల దగ్గర అయితే అస్సలు అడ్జస్ట్ అయితే అవ్వలేమన్నమాట.
నా
నాకైతే బోల్డ్ అన్ని వస్తువులు అయితే ఉన్నాయండి. నా మ్యారేజ్కి పెట్టిన బెడ్ మంచం అన్నీ అక్కడ అలానే పోతున్నాయి, కాకపోతే ఇక్కడికి తెచ్చుకోలేకపోతున్నాం అనమాట. సో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చాలా ఎక్కువ అడిగారు, అందు గురించి ఇంకా మేము తీసుకోలేదు. ఫైనల్గా అక్కడ బెడ్ ముందు రోజు మాట్లాడేసి ఇంకా పిల్లలందరం కలిసి సమోసాలు అయితే అక్కడ తింటున్నాము. మనలాంటి ఆంధ్ర ఫుడ్ అయితే దొరకదండి, సమోసాలు మాత్రమే దొరుకుతాయి ఇక్కడ. సో ఫైనల్గా సమోసాలు అయితే తినేసాము.
అండ్ నెక్స్ట్ రోజు వచ్చేసరికి బుధవారం అనమాట. ఆ బుధవారము బెడ్ అనేది మా ఇంటికి వచ్చేసింది అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి కొంచెం ఆ మంచం ఎక్కించడానికి ఇబ్బంది పడ్డారనమాట.
ఫ
సో ఒకలాగా మెల్లిగా ఎక్కిస్తున్నారు.
ఎలానో
సో ఇంటికి డ్రాప్ చేయడానికి బెడ్ కోసం ఐదు వందలు అయితే ఆ ఆటో ఆయన అడిగారనమాట. సో నేను ముందే ఆయనతో మాట్లాడాను, ఇంటికి చేర్చే అంతవరకు మీదే బాధ్యత, ఆరు వేలు తీసుకోండి, ఇంకేం మాట్లాడకండి అనేసి అయితే ఆ మంచము వానర్తో అయితే మాట్లాడాను అనమాట. సరేననేసి అప్పుడు అన్నారు. నెక్స్ట్ రోజు వెళ్ళేసరికి ఇంకా ఐదు వందలు ఛార్జీ పడుతుంది అనేసి అయితే అన్నారు. నేను ఇటు నుండి మళ్ళీ దబాయించగానే ఇంకా సైలెంట్ అయిపోయారు. సరేమ్మా అనేసి అయితే అన్నారనమాట. ఫైనల్గా అయితే ఇంట్లోపలికైతే మంచం అయితే వచ్చేసిందండి. సో చూసారు కదా, అంత గట్టి మంచం అయితే కాదు, ఆరు వేల రూపాయలకి ఏం దొరుకుతుంది చెప్పండి. సో ఏదో ఉన్నకాడికి ఇలా ఉండాలి అన్నట్టుగా తీసుకున్నాం అనమాట.
మాకు ఈ
వస్తువుల మీద అయితే అంత పిచ్చి లేదండి. ఉన్నకాడికి ఉండడం, ఎప్పుడు మా జాబ్ అయిపోతే మా ఇంటికి మేము చేరిపోవడము అన్నట్టుగానే ఉన్నాము. కానీ ఇంకా పిల్లలైతే ఊరుకోరు కదండి. ఒకరింట్లో సామాన్లు ఉండేటప్పుడు ఇంకా ఆ సామాన్లు పిల్లలు వెళ్ళి టచ్ చేస్తూ ఉంటారనమాట. అత్తల వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. సో అందుకోసమే ఇంకా అలా కాదు అనేసి ఇలా అయితే చేస్తున్నాం అనమాట.
పెద్ద
పాప అయితే వద్దు అంటే సైలెంట్గా ఉంటుంది, కానీ చిన్న పాప చిన్నతనం కదా, అస్సలు ఊరుకోదనమాట. మా ఇంటి ఓనరు కింద ఉంటారనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి అలాగే వాళ్ళ సోఫా సెట్ల మీద కూర్చుంటూ ఉంటుంది, వాళ్ళ బెడ్ మీద కూర్చుంటూ ఉంటుంది. ఆవిడేమో ఈ పిల్ల ఏదైనా అదేనండి టాయిలెట్ ఏమైనా చేస్తుంది ఏమో అనేసి ఎంట పెట్టేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసమే నేను రెండు మూడు సార్లు చూశాను అనమాట. చాలా బాధ అనిపించింది. అలా కాదు, ఇంకెలానో ఇక్కడ ఉండడమే కదా, సో వెళ్ళేటప్పుడు చూసుకుందాం, ఉన్న కాడికి ఏదో ఒక ఐటెం తెచ్చుకుందాం అనేసి అయితే ఇలా మంచం కొనడం అయితే జరిగిందనమాట.
అలా అని
వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు అనేసి అయితే చెప్పనండి, పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. కానీ ఇలాంటి విషయాల దగ్గరే కొంచెం ఆవిడ వెనక్కి నక్కుతూ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా బాధే కదా. సో వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద పిల్లలు, సో చిన్న పిల్లలు టాయిలెట్లు గట్రా చేసినట్టుగా అయితే కొంచెం ఆ బెడ్షీట్లు ఉతకడం ఇలాంటివన్నీ పడతాయి కాబట్టి ఇంకా ఆవిడ పంపించేస్తూ ఉంటుంది అనమాట.
మీరైతే
అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఆరు వేలకి ఈ బెడ్ బాగుందా లేదా అనేది మీరే చెప్పండి. సో ఆరు వేలు అయితే తీసుకున్నారు మా దగ్గర ఈ బెడ్ కోసము.
అలాగే
అలాగే ఇంటికి కూడా ఆటో ఛార్జీ మనం ఇవ్వలేదండి. సో వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇంటికి చేర్చే అంత బాధ్యత వాళ్ళే తీసుకున్నారనమాట. మేము జస్ట్ ఆరు వేల రూపాయలు అయితే పేమెంట్ చేసామన్నమాట. సో ఏదైనా కొత్త వస్తువు వచ్చింది కదా, అందుకోసమే ఇక్కడైతే పసుపు కుంకుమలు పెట్టి పూజ చేస్తూ ఉన్నాను. నేను మా ఇంటికి ఏ వస్తువు వచ్చినా సరే ఇలానే పూజ చేస్తూ ఉంటానన్నమాట.
చత్తీస్గఢ్లో దేవుడి దయ వల్ల ఈ ఇంటికి వచ్చిన తర్వాత మాకు అంతా మంచి జరిగిందండి. ఎందుకు అనుకుంటున్నారా? ఫస్ట్ టైం నేను ఏంటంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఒక కుక్కర్ కొన్నానండి. కుక్కర్ నుండి తర్వాత కుక్కర్ కొన్ని తర్వాత వాషింగ్ మిషన్ కొన్నాను. వాషింగ్ మిషన్ తర్వాత బెడ్ కొన్నాను. బెడ్ తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇంకోటి ఉంది, నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. ముందు రివ్యూలు అయితే చేయను అనమాట. అలా అని అన్ని కన్ని వస్తువులు అయితే కొనండి, ఇంటికి ఏవి అవసరమో అవే పనికొచ్చినట్టుగా కొంటానమాట. సో ప్రజెంట్ అయితే ఇలా మా సంతోషాన్ని మీతో పంచుకుంటూ ఉన్నానన్నమాట. చూసారు కదా, ఒక చిన్న బెడ్, అది కూడా ఒక ఆరు వేలు బడ్జెట్లో తెచ్చినందుకు మా ఇంట్లో చాలామంది సంతోషంగా ఉన్నాము. మా ఫ్యామిలీ మొత్తం కూడా సంతోషంగా ఉన్నామన్నమాట.
ఆ బెడ్ పైపుకి అయితే పాత పరుపే వేస్తున్నాము. ఆ పాత పరుపు ఎలా అంటే మేము వచ్చినప్పుడే తీసుకున్నామండి. చలికాలం ఛత్తీస్గఢ్లో ఉండాలంటే చాలా కష్టం అనమాట. చాలా చలి ఎక్కువ ఇక్కడ. సో అందుకోసం ఆ చల్లని టైంలో మేము బెడ్ కొనుక్కోలేక ఇలా పరుపు అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఆ పరుపు వచ్చేసరికి ఇప్పుడు పనికొచ్చింది. ఆ పరుపు సైజు మీద మేము బెడ్ అనేది తీసుకున్నాం అనమాట.
బెడ్
అయితే ఏ రోజు తెచ్చామో అదే రోజు బెడ్ షీట్లు ఆయన కూడా మా ఇంటి ముందరకు వచ్చారనమాట. సో రెండు బెడ్ షీట్లు వచ్చేసరికి డబుల్ బెడ్ షీట్లు అండి. చూసారు కదా, ఈ సైజు బెడ్ షీట్లు రెండు వచ్చేసరికి రెండు వందలకి ఇచ్చారనమాట ఇక్కడ. సో ఆయన వచ్చేసరికి మూడు వందలు చెప్పారు రెండు బెడ్ షీట్లు. నేనైతే రెండు వందలకి అడిగాను, ఫైనల్గా ఇచ్చేసారనమాట. ఆయన దగ్గర వేరే కలర్స్ అయితే లేవు, ఫైనల్గా ఇదొక్క కలరే ఉంది, ఇంకా సరిపోద్దులే అనేసి అయితే ఇది తీసుకొని ఇంకా కట్ చేసేసి మిషన్ మీద అయితే కుట్లు వేసేసాను, బెడ్షీట్ చినిగిపోకుండా ఉండాలనేసి.
ఇక్కడ బెడ్కి చిన్న గ్యాప్ అయితే వచ్చిందనమాట. సో అక్కడ మంచం వాళ్ళకి అడిగితే ఏ బెడ్ అయినా ఇలానే ఉంటుంది అనేసి అయితే అన్నారు.
సరే.
సరేలే అనేసి అయితే తీసుకొచ్చేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా, బాయ్ బాయ్.